కనకం కావ్య అప్పుని పుట్టింటికి తీసుకువెళ్ళడానికి అపర్ణ ఇంటికి వచ్చి, కూతుళ్ళిద్దరిని పుట్టింటికి తీసుకువెళ్ళాలి కదా, అందుకే వచ్చాను అని చెప్పడంతో అపర్ణ షాక్ అయిపోతూ, నా కోడళ్ళిద్దరిని పుట్టింటికి తీసుకెళ్తావా, అప్పుడు మేము ఎలా ఉండాలి అని అంటూ ఉంటుంది. ఇక బామ్మగారు, ఏం లేదు కనకం, ఇంకా తన కోడళ్ళిద్దరూ మహాలక్ష్ముల్లా ఈ ఇంట్లో కొన్నాళ్ళు తిరగాలని నా కోడలు కోరుకుంటుంది. సరే అయితే కడుపుతో ఉన్న కూతుర్ని పుట్టింటికి తీసుకువెళ్ళాలి కాబట్టి మా పంతులు గారు మంచి రోజు చూసి ముహూర్తం పెడతారు. ఆ తర్వాత ఇద్దరికి శ్రీమంతం జరిపించి ఇక పుట్టింటికి తీసుకెళ్ళు అని బామ్మగారు చెప్పడంతో, సరేనమ్మా పెద్దవారు మీరు చెప్పినట్టే చేద్దాం, నా కూతుర్లు ఇద్దరికి ఇక్కడే శ్రీమంతం జరుపుద్దాం అని కనకం ఒప్పుకోవడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత రుద్రాని ఒక అతన్ని కలవటంతో అతను ఒక సీసా ఇస్తూ, ఇది ఆమె తినే ఆహారంలో కలపండి అని చెప్పడంతో, ఇది ఇస్తే ఖచ్చితంగా కడుపు పోతుంది కదా అని రుద్రాని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా అమ్మ, కడుపులో ఉన్న పేగులతో సహా బయటకు వచ్చేస్తాయి అని అతను చెప్తూ ఉంటాడు. ఇక తర్వాత రాజ్ కావ్యకి భోజనం తినిపిస్తూ ఉంటాడు.